నా యొక్క కృతజ్ఞతాభివందనాలు. ఇక్కడ కూర్చున్న భూపత్ సార్కు, పత్రిజీ బృందం గారికి నా యొక్క కృతజ్ఞత అభివందనాలు. నాకు ఈ బ్రహ్మకుమారీస్ గత 20 సంవత్సరాల క్రితం ఒక్కసారి రెండుసార్లు అక్కయ్య దగ్గరికి పోయాను. అయితే నాకు ప్రతి వారము ప్రతి 15 రోజులకు ఒకసారి మా రాముడు సార్ కూడా ఎన్నోసార్లు సార్ మీరు రావాలి మీరు రావాలని చెప్పాడు. అయితే రావాలని కోరిక ఉన్నది. ప్రొఫెషనల్ డాక్టర్ను అక్కడ సార్ ఏమో మతం పట్టిండట, మతంలో పోతుండు, వారం పోసారి వారం పోసారి దవాఖాన విడిచిపెట్టేమన్నా తిరుగుతాడు. యేసు ప్రభు వాళ్ళు కూడా, యేసు మతం వాళ్ళు కూడా రమ్మని చెప్పారు. అయితే వాళ్ళు యేసు మందిరికి పోయినా కానీ నాకు సార్ యేసు మతం పట్టిండు. సార్ మన సార్ డాక్టర్ నాడు సార్ హిందువు కదా, యేసు మతంలో తెలుసు. బ్లేమ్ చేస్తారు, మనం మంచి చేస్తున్నాం, బ్లేమ్ చేసే వాళ్ళు ఉంటారు. అయితే అందుకే నేను ఈ జోలికి రాలేదు. మొన్న 4 రోజుల కింద అక్కయ్య ఫోన్ చేస్తే వచ్చి 20 సంవత్సరాలకు మొన్న వచ్చాను. శివుని గుడిలో తిరిగినా కానీ కవిత గాలే సోకింది, శివుని ధ్యానమే కూర్చుంటే కవిత పీఠమైపోయింది. శివుని గుడిలో పోయి దర్శనం చేసుకుంటే అక్కడ నాకు శివుడి దర్శనం కాదు, కవిత గాలే సోకింది అక్కడ. అయితే మనిషికి మూడు అవసరం: ఆధ్యాత్మికత. మనిషి పీస్ఫుల్ ఉండాలంటే, ప్రశాంతంగా ఉండాలంటే మూడు అవసరం. ఒకటి ఆధ్యాత్మికత, రెండవది కళాత్మకత, మూడవది వైజ్ఞానికత. ఏదో ఒకటి అవసరం, కానీ నాకు మూడు అవసరం. నాకు మూడు ఉన్నాయి. అక్కయ్యకు ఆధ్యాత్మికత, నాకేమో కళాత్మకత. కానీ నాకు కళాత్మకతలో ఉన్నా, ఆధ్యాత్మికతలో ఉన్నా, వైజ్ఞానికతలో ఉన్నా. వైజ్ఞానికత అంటే డాక్టర్. నా ప్రాణం పోతుంటే నా ప్రాణానికి ఎదురు పెట్టాలి. డాక్టరే ఉన్నతం, డాక్టరే సున్నితం. ప్రాణానికి ప్రాణం ఎదురు పెడతాడు, తన ప్రాణం లెక్క చేయడు. పీఠానికి పోటీ పడ్డారు ఇద్దరు, కుమార గణేశులు ఇద్దరు. పీఠానికి పోటీ పడ్డారు. కుర్చీ నాకు కావాలంటే నాకు కావాలి, అదే కుర్చీ అదే కుర్చీ కావాలంటే ఇద్దరు పోటీ పడ్డారు. గణేశుడు కుమార. ఎవరు కనిస్తాడు? ఉన్నది ఒకటే కుర్చీ, నాకు కావాలంటే నాకు కావాలి.
పీఠానికి పోటీ పడ్డారు ఇద్దరు, కుమార గణేశులు ఇద్దరు. లోకమంత సేపనే కుమార, తండ్రి చుట్టే లోకమనే గణేశుడు. లోకమంతా సేపు నాకెంతసేపు నెమ్మది ఉండదు కదా, నాకు లోకమంతా సేపు లోకాన్ని ఎన్ని నిమిషాలు చుట్టాను పోయాడు. కానీ గణేశుడు ఎలుక ఎంత దూరం పోతుంది? ఎలుక ఎలుక ఎడానికి పోతుంది, ఎడానికి తిరుగుతుంది ఎలుక. ఆయన వాహనం ఎలుక. బాగా ఆలోచన చేసాడు. ఎందుకంటే వినాయకుడు బుర్ర ఎక్కువ కదా, బుర్ర బుర్ర, వినాయకునికి బుర్ర బుర్ర. అయితే బుర్ర సూక్ష్మమైంది. మూడు లోకాలలో ఎక్కడ ఏం జరుగుతుంది అతను గ్రహించే శక్తి వినాయకుడి బుర్రకు ఉన్నది. అయితే బుర్ర అంటే ఎన్నున్నా కడుపులో దాచుకుంటాడు. మనం దాచుకుంటాము, అసలు దాచుకోము. వినాయకుడికి బుర్ర ఎందుకు పెద్దగా ఉన్నదంటే అది ఎగ్జాంపుల్ ఏంటిదని అంటే ఎన్ని సమస్యలు వచ్చినా బుర్రలు దాచుకుంటాం. మనం దాచుకుంటాం. సమస్యలు వస్తే వానికి చెప్పబుద్ధి అయింది, వీడికి చెప్పబుద్ధి అయింది. చెప్పలేక మనసు చెప్తే మన సగం రిలీఫ్ అయితే మనం పతనం అయిపోతాం. మనం పతనం కావాలి.